అగ్రరాజ్యం అమెరికా తన ప్రయోజనాలకు ఏం చేయడానికైనా వెనకాడదనే పేరుంది. ఇటీవల బంగ్లాదేశ్ పరిణామాలు అందుకు తాజా ఉదాహరణ. అల్లకల్లోలం వెనుక అమెరికా హస్తం ఉందని మాజీ ప్రధాని షేక్ హసీనా బాంబు పేల్చిన విషయం తెలిసిందే. సెయింట్ మార్టిన్స్ అనే ద్వీపం కోసం తమ దేశంలో అల్లర్లు సృష్టించి తనను పదవి నుంచి దించేసిందని ఆరోపించారు. బంగాళాఖాతంలోని ఈశాన్య భాగంలో దాదాపు 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ చిన్న ద్వీపం ఉంది. బంగాళాఖాతంలో పలు దేశాల మధ్యలో ఈ ద్వీపం ఉండటంతో అమెరికా దీనిమీద ఎప్పటినుంచో కన్నేసింది. ఇక్కడ సైనిక స్థావరం నిర్మిస్తే ప్రపంచ వాణిజ్యానికి ఎంతో కీలకమైన మలక్కా జలసంధిపై నేరుగా దానికి పట్టు లభిస్తుంది. ఈ ద్వీపంపై ఆసక్తి లేదని అమెరికా అధికారికంగా పలుమార్లు చెప్పినా ఇక్కడ స్థావరం ఏర్పాటుకు చాలా యత్నాలు చేసింది. దీనికి సమీపంలో కాక్స్ బజార్ పోర్టును చైనా నిర్మిస్తోంది. దీనికి సమీపంలోని ఈ ద్వీపంలో స్థావరం ఉంటే నిఘాకు వ్యూహాత్మకంగా ఉపయోగపడుతుందని అమెరికా భావిస్తోంది. ఇక ఈ దీవిలో 3,700 మంది జనాభా నివాసం ఉంటున్నారు. వీరు చేపలు పట్టడం, వ్యవసాయం చేస్తూ జీవిస్తూ ఉంటారు. వరిసాగు చేస్తూ మయన్మారుకు ఎగుమతి చేస్తుంటారు. సెయింట్ మార్టిన్ ద్వీపం బంగ్లాదేశ్కు కీలకమైన ఆర్థిక, పర్యావరణ ఆస్తిగా ఉంది. ఈ ద్వీపం బంగ్లాదేశ్ ప్రత్యేక ఆర్థిక మండలి పరిధిలోకి వస్తుంది. ఇది చేపలు, చమురు, గ్యాస్ వంటి విలువైన సముద్ర వనరుల వెలికితీతకు ఉపయోగపడుతోంది. ఈ ద్వీపం ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రం. దాని సహజమైన బీచ్లు, సాంస్కృతిక వారసత్వంతో సందర్శకులను ఆకర్షిస్తుంది. హసీనా ఆరోపణలతో ఈ చిన్న దీవి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రాజకీయ మద్దతు కోసం అమెరికా ఈ ద్వీపాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించిందని, కానీ తాను అంగీకరించలేదని తెలిపింది. సెయింట్ మార్టిన్ ద్వీపంపై సార్వభౌమాధికారాన్ని అమెరికాకు అప్పగించి ఉంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో తాను అధికారంలో ఉండేదాన్నని పేర్కొన్నారు. ఈ ద్వీపం మయన్మార్కు దగ్గరగా ఉంటుంది. వివిధ దేశాల మధ్య సముద్ర మార్గాలకు కీలకంగా వ్యవహరిస్తోంది.